అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉండేటువంటి మహిళలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలియజేయబోతుంది. స్త్రీశక్తి అనే పథకం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారంటీలో స్త్రీశక్తి కూడా ఒక గ్యారంటీ. ఈ గ్యారంటీ అమల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏ విధంగా కల్పిస్తుంది, రాష్ట్ర మహిళలు ఎవరెవరు దీనికి అర్హులు, ఏ ఏ ప్రాంతాలకు ప్రయాణించవచ్చు, ఏ ఏ బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయొచ్చు అనే విషయాలు తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతున్న, అంటే 6వ తేదీ క్యాబినెట్ త్రిసభ్య కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం ఈ రాష్ట్ర మహిళలకు ఫ్రీ బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించబోతుంది. ఫ్రీగా అంటే టికెట్కి ఎలాంటి రుసుము చెల్లించకుండా బస్సులో ప్రయాణం చేసే సౌకర్యాన్ని మహిళలకు కల్పించబోతున్నారు. ఈ పథకాన్ని ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ప్రవేశపెట్టేటువంటి ఈ బస్సు ప్రయాణం ఎన్ని రకాల సర్వీసుల్లో మహిళలు ప్రయాణించవచ్చు అంటే 5 రకాల సర్వీసుల్లో ప్రయాణించవచ్చు. ముఖ్యంగా పల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు పల్లె వెలుగు బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా ఆర్డినరీ సర్వీసుల్లో ప్రయాణం చేయొచ్చు. ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో కూడా ప్రయాణం చేయొచ్చు. దాంతోపాటు పట్టణ ప్రాంతంలో ఉండేవాళ్ళు పల్లె వెలుగుల బస్సులో ప్రయాణం చేయొచ్చు. మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో కూడా ప్రయాణం చేసే సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అంతేకాదు, అయితే ఇప్పటి వరకు చాలా మంది మహిళల్లో ఒక అపోహ ఉండేది, ఎక్కడి వరకు ప్రయాణం చేయాలి, మా పక్క ప్రాంతం అంటే కొన్ని జిల్లాలకు జిల్లాలకు సరిహద్దుల్లో 5-6 కిలోమీటర్లు ఉన్నా కూడా పక్క జిల్లాకు పోతే మాకు ఛార్జీలు పడతాయి అన్న అపోహలు కూడా చాలా వరకు వ్యక్తం చేస్తూ ఉండేవాళ్ళు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఏ ప్రాంతం అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏ ప్రాంతం నుంచైనా ఏ ప్రాంతం వరకైనా ప్రయాణించేటువంటి వెసులుబాటు కల్పిస్తుంది. అంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా మహిళలు ప్రయాణిస్తే ఫ్రీ ఛార్జీస్తో ప్రయాణించవచ్చు. అయితే ప్రయాణించాలంటే మన దగ్గర ఏముండాలి, అసలు గుర్తింపు ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్ మహిళలు అని తెలియజేయడానికి మనం ఆధార్ కార్డు తీసుకెళ్ళినట్లయితే ఏ బస్సులోనైనా మనం ఏ అయితే చెప్పామో 5 సర్వీసుల్లో ఏ సర్వీసుల్లోనైనా కూడా ప్రయాణం ఉచితంగా చేయొచ్చు. అందువల్ల ఇది ఈ యొక్క పథకాన్ని ఆగస్టు 15 నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ పథకాన్ని అందించడానికి అనేక దగ్గరలో మన రాష్ట్ర మంత్రివర్గం కూడా వెళ్ళి ఆడ జరుగుతున్నటువంటి విషయాలని అన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి, ఆ పరిశీలించిన పిమ్మట దాదాపు ఆంధ్ర రాష్ట్ర మహిళల కోసం 7,000 బస్సుల్లో ఇలాంటి సౌకర్యం కల్పించబోతున్నారు. దాంతోపాటు కొత్త సర్వీసులు కూడా, అంటే ఎక్కువ బస్సుల్ని కూడా పెంచేదానికి అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. మహిళలందరూ కూడా అన్ని ప్రాంతాలకు ప్రయాణించేదానికి వెసులుబాటుగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది 15వ తేదీ నుంచి అమలు జరుగుతుందని తెలియజేస్తున్నాం. మీకు మా సమాచారం నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.